ఈరోజు ఆగస్టు 15 సందర్భంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ కేవలం నీటికి సంబంధించినటువంటి నీటి వివాదం పైనే మాట్లాడడం జరిగింది. అటు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్ట్ కడతా, నేను ఖచ్చితంగా రాయలసీమ సస్యశ్యామలం చేస్తా అని చెప్పేసి ఒక మాట అంటే, రేవంత్ రెడ్డి ఖచ్చితంగా బనకచర్ల కడితే మా ప్రాంతానికి నష్టం జరుగుతుంది, మాకు నీటి వాటాలు ముందు తేల్చండి, మాకు రావాల్సినటువంటి మా షేర్ మాకు రావాలి, ఆ తర్వాత మిగిలినటువంటి మిగులు జలాలు ఉంటే దాంట్లో కూడా మాకు షేర్ కావాలని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మేము ఆపుతామని చెప్పేసి ఇటు సవాల్ చేయడం జరిగింది. ఏ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళ వాళ్ళ ప్రజల ప్రయోజనాలు అయితే చాలా ఇంపార్టెంట్. అయితే వాస్తవానికి ఈ వివాదం ఎక్కడి నుంచి వచ్చిందంటే, కేసీఆర్ అనే వ్యక్తి రోజమ్మ ఇంటికి పోయి అక్కడ చేపల పులుసు ఏదో తిని వరద జలాలు 3000 టీఎంసీలు అనవసరంగా పోయి సముద్రంలో కలుస్తూ ఉన్నాయి, దాన్ని వాడితే రాయలసీమ రత్నాల సీమ అవుతుంది అని చెప్పేసి గతంలో ఒక స్టేట్మెంట్ పట్టుకున్నాడు. ఆ స్టేట్మెంట్ పట్టుకొని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం డిఫెన్స్ చేసే ప్రయత్నం చేసింది. వాస్తవానికి గోదావరిలో 3000 టీఎంసీల వరద నీరు కలుస్తున్నాయన్న విషయము అసలు కేసీఆర్కి ఎట్లా తెలుసు? ఈ వరద నీరు కొలిచింది ఎవరు, అసలు మిగులు జలాలు ఎంత, అది వరద బురద అనేది విషయం ఎట్లా తెలుస్తుంది? గతంలో ఈయన చెప్పినటువంటి ఒక మాటకు రాష్ట్ర ప్రభుత్వము దాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూసినాం. అయితే ఏ రాష్ట్ర ప్రయోజనాలకు ఆ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ఖచ్చితంగా వాళ్ళకు బీజేపీ పైనుంచి అండగా ఉండొచ్చు, లేదా కేంద్ర సంస్థలు పనిచేయొచ్చు. కానీ ఖచ్చితంగా ఇటు ప్రజల్ని చైతన్యపరిచి ఒక రకంగా ఇటు కోర్టులు లేదా ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాం. ముందుగా మా వాటా తెలుసు, మాకు రావాల్సిన మా షేర్ ఏందో మాకు ఇవ్వండి, అట్ the same time మిగులు జలాలు కరెక్ట్ కొలవండి, కొలిచిన తర్వాత ఆ మిగులు జలాల్లో మాకు ఇచ్చే వాటా ఇస్తే మేము ఆ వాటర్ను సద్వినియోగం చేసుకుంటామని చెప్పేసి రెండు ప్రభుత్వాలు మాట్లాడుతూ ఉన్నాయి. వాస్తవానికి గురువు అవ్వచ్చు, శిష్యు అవ్వచ్చు, లేదా కార్యకర్త అవ్వచ్చు, రాష్ట్ర ప్రయోజనాలకు ఆ రాష్ట్ర ప్రయోజనాలు ఉంటాయి. ఖచ్చితంగా తమ్ముడు తమ్ముడే, ప్యాకెట ప్యాకెటే. ఈ వివాదం అనేది అసలు ఎటు పోతుందో, ఈ రాచపుండు రగిలించినటువంటి కేసీఆర్ మాత్రం ఈరోజు అధికారం కోల్పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు లేదా రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇదే వివాదం పైన మేము తగ్గమంటే మేము తగ్గము అని చెప్పేసి కొట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఈ ప్రాజెక్టు గురించి మనం మాట్లాడుకుందాం.